నిజం గెలవాలి అనే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్న టిడిపి అధినేత చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి నేడు కడప జిల్లా ప్రొద్దుటూరులోని పెద్దశెట్టిపల్లి గ్రామానికి వచ్చారు. ప్రొద్దుటూరు మండలం పెద్దశెట్టిపల్లి గ్రామంలోని 1వ వార్డు మెంబర్ కూరపాటి రాధ చంద్రబాబు నాయుడును అరెస్టు చేసిన సమయంలో గుండెపోటుతో మృతి చెందారనే విషయం తెలుసుకున్న నారా భువనేశ్వరి నేడు కూరపాటి రాధ ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఇక తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల అండగా ఎల్లప్పుడూ ఉంటున్నారని, కార్యకర్తలను ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ విమర్శించదని నారా భువనేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా 3 లక్షల రూపాయలు కూరపాటి రాధ కుటుంబ సభ్యుల పేరు మీద బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ పత్రాలను రాధ కుటుంబ సభ్యులకు భువనేశ్వరి అందజేశారు. రాష్ట్రంలో ప్రస్తుతం అరాచక పాలన కొనసాగుతోందని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులపై వైసీపీ నేతలు దౌర్జన్యం, హత్య రాజకీయాలు ఎక్కువగా అయ్యాయంటూ నారా భువనేశ్వరి విమర్శించారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు.
ఎవరి కుటుంబం కూడా ఆలోచించదు, మీకోసం ఆయన ముందుకు వస్తారు. ఇప్పుడు అట్లానే మన పార్టీ కోసం, మీకోసం కార్యకర్తలు అందరూ ముందుకొచ్చి మీ కాన్స్టిట్యున్సీలో మీరు పోరాడాలి. ఇది తప్పదు. ఈ పోరాటం మన అందరిది. మన భవిష్యత్తు కోసం, మన పార్టీ కోసం మనం ముందుకెళ్ళాలి. అట్లానే మొన్న బంగారుపాలెంలో నేను ఒక ఆవిడ్ని, హంసవేణి, ఆవిడ కూడా తెలుగుదేశం కార్యకర్త. ఆ స్త్రీ ఒకటే తప్పు చేసింది, అది తప్పు కాదు. ధైర్యంగా ఆవిడ నీళ్లు రావట్లేదు, పంపులో కొడతా ఉంటే నీళ్లు రావట్లేదు, ఆవిడ ఏం లేదు చేసి మన తెలుగుదేశం లీడర్లకి వెళ్ళి చెప్పుకుంది, ఇట్లా నీళ్లు రావట్లేదు పంపులో అని. అది ఆవిడ చేసింది. ఈ వైసీపీ నాయకులు ఆవిడ్ని పట్టుకుని రెండు కళ్ళు బయటికి పీకేశారు. ఇది వాళ్ళ.